ఈ బుల్లెట్ బైక్ నాకు సెట్ అయింది లేదో ఖచ్చితంగా కామెంట్ చేసిండి. ఈ రోజు నేను మా ఫ్రెండ్ పెంచలకోన దాకైతే వెళ్తా ఉన్నాం. ఉదయాన్నే ఆరు గంటలకి లేచి నిద్ర లేసి త్వర త్వరగా రెడీ అయితే వెళ్ళిపోతా ఉన్నాం. ఏదో పొద్దున్నే లేచిన వాళ్ళకి చెప్తున్నారు అనుకుంటున్నారు కదా, మాకైతే తెల్లవారుజామున అంటేనే ఆరున్నర అనమాట. మేమైతే రాపూర్కైతే రీచ్ అయిపోయాం. రాపూర్లో అయితే మేమైతే టిఫిన్ చేయలేదు, డైరెక్ట్గా పెంచలకోనకైతే కొట్టేసాను అనమాట. నేను నేనైతే రెగ్యులర్గా వస్తుంటాను కానీ పెంచలకోనకి ఎప్పుడు ప్రత్యేకంగా వెళ్ళి దర్శనం చేసుకున్న రోజంటూ ఏదీ లేదనమాట నాకంటూ. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వచ్చి మా ఫ్యామిలీతో దర్శనం చేసుకున్న రోజులే అనమాట నాకు గుర్తున్నాయి. మా ఫ్రెండ్కి కూడా కొత్త అనమాట. సరే సరే అయితే మొత్తానికి మేమైతే పెంచలకోన ముందున్న ఈ సర్కిల్ అయితే ఆగామన్నమాట. ఈ పెంచలకోన సర్కిల్ మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ బైక్ ఎవరు అనుకున్నారు కదా ఇంతకీ, ఇదైతే మా అన్న బైక్ అనమాట. చూసేందుకు భలే ఉంది కదా. మీరైతే ఏ బైక్ వాడతారో ఖచ్చితంగా కామెంట్ చేసిండి. ఈ వాచ్ నేనైతే ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేసిన, మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసింది మన ఛానల్. ఇంకా అక్కడ నుంచి పెంచలకోనకి అయితే మేమైతే వచ్చేసాం. పెంచలకోనకి రాగానే చెప్పులు గిప్పులు అన్నీ ఒక్క దగ్గర అయితే పెట్టి బైక్ కూడా సేఫ్గా పార్క్ చేసి ఇంక అట్లా తిరుగుతా ఉన్నాను అనమాట. ఈ పెద్ద పాము కనిపించింది నాకు, ఒక్కసారిగా దడుచుకున్నాను నేనైతే. అక్కడ దూరంగా చూసారా ఒక చీలిన కొండ అయితే కనిపిస్తుంది కదా, నరసింహస్వామి వారు కొండ మీద నుంచి పడి ఈ గుడి దగ్గర వచ్చి శిలైనట్టు శాసనాలు అయితే చెప్తా ఉన్నాయి. అదన్నమాట హిస్టరీ. ఇక్కడ కాళ్ళు కడుక్కునే దానికి వస్తే ఆ కోతిని చూసి ఆగిపోయా అంతే. ఇంక అక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని ఈ సందులోకైతే ఎంటర్ అయిపోయాం దర్శనానికి. ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి మాకైతే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా స్లోగా కీ అయితే కదిలిందా, ఇంకా దర్శనం చేసుకునేసి నేనైతే బయటకైతే వచ్చేసా. ఇంకా నేను మా ఫ్రెండ్ పెంచలకోన ముందుండే స్ట్రీట్కి వెళ్ళి ఈ టిఫిన్ అయితే తినేసాం అనమాట. దోశ చట్నీ తింటా ఉంటే భలే ఉంది. నేనైతే రెండు మూడు దోశలు అయితే తిన్నా, మా ఫ్రెండ్ అయితే రెండే రెండు దోశలు తిన్నాడు. ఇంకా టిఫిన్ చేసి షాపింగ్ చేద్దామని అట్లా తిరుగుతా ఉన్నాం. ఇక్కడ దండలు బొమ్మలు అన్నీ పెట్టినారు. పిల్లకాయలు కానీ వచ్చారంటే మీ తాట దించేస్తారు, అస్సలు భయంకరంగా ఏడిపించేస్తారు అనమాట. అన్ని బొమ్మలే ఉన్నాయి ఇక్కడ. సరే సర్లే మాకు కూడా ఆ విషయం తెలుసు అనుకుంటున్నారు కదా. ఇంకా మేము వెళ్ళి ఫోటోలు తీసుకొని టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్ళి ఈ వ్యూస్ అయితే ఆస్వాదిస్తున్నాం మేమైతే. ఇంకా ఆ గుడి అందాలను చూసి అట్లా ఆగిపోయాం అనమాట. చాలా బాగుంది కదా. ఇంకా అక్కడ నుంచి దగ్గరలో వాటర్ ఫాల్స్ ఉన్నదని అయితే మాకైతే తెలిసిందే. నాకైతే ముందే తెలుసు అనమాట, వీడియో కోసం అట్లా చెప్పాను. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయాం. ఇంకా నెక్స్ట్ వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళే దారిలో ఏం చేసాం ఖచ్చితంగా నీకైతే కామెంట్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.